గ్రహ జపాల వల్ల ఇంత ఫలితాలు సిద్ధిస్తాయంటారు.
అవును,
అంటే జాబ్ పరంగా చూసుకుంటే మనకి నవగ్రహ జపాలు ఇవన్నీ మనకి అంటే ప్లస్ని యాడ్ చేస్తాయి గురువుగారు, మనకి మంచిని కలిగిస్తాయంటారా?
తప్పకుండా తప్పకుండా కలిగిస్తాయి. ఎందుకు అంటే వాళ్ళు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్కటి చేస్తూ ఉంటుంది. సూర్యుడిని తీసుకున్నట్లయితే ఆ ఆయుష్నిస్తాడు, చంద్రుడిని తీసుకుంటే మనశ్శాంతినిస్తాడు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్కటి చేస్తూ ఉంటుంది. మన వృత్తి ఉద్యోగాల్లో ఏదైనా కానీ ఎక్కడో అక్కడ కొద్ది గొప్ప లోపం ఉంటుంది కదా, తద్వారా ఆ లోపాన్ని సరిదిద్దుకోవాలి అంటే మరి గ్రహాలకు సంబంధించినటువంటి పూజలు పునస్కారాలు చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు మనకు అనుకూలించి మనం చేసే వృత్తి ఉద్యోగాలలో మనకి అనుకూలంగా ఉండి మనల్ని ఉన్నత స్థాయి నుంచి ఉంచే అవకాశం ఉంటుంది.
ఓకే. సో మరి ఈ ఉద్యోగానికి సంబంధించి మనకి ఏ గ్రహాలు అండ్ ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం శుక్రగ్రహం అని చెప్పారు. సో ఈ శుక్రుడు మనకి ఏ దశలో ఉంటే వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు, ఏ ఏ దశలో ఉంటే మనకి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారంటారు?
అది వారి వారి యొక్క గ్రహస్థితిని బట్టి ఉంటుందమ్మా. ఎందుకు అలా చెప్తున్నాను అంటే ఇప్పుడు శుక్రుడు లగ్నాన్ని నుంచి మూడో స్థానంలో ఉంటే ఒక ఫలితం ఇస్తాడు. ఆ మూడో స్థానంలో ఉన్నప్పుడు శని కలిసి ఉన్నాడు, లేదు గురుడు కలిసి ఉన్నాడు అంటే కొంత వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని పాపగ్రహాలు కూడా ఉంటాయి, రాహుకేతువులు ఇలా గ్రహాలు ఉంటాయి. అవి ఉచ్చలో ఉండకుండా నీచలో ఉండి వీరిని వీరి దగ్గరలో ఈ యొక్క గ్రహకూటముల్లో కలిసినట్లయితే వ్యతిరేక ఫలితాలు వస్తాయి.
హలో.